Ponnur మాజీ mla kilari rosaiah వైసీపీకి రాజీనామా చేశారు. గుంటూరులో బుధవారం తన అనుచరులతో ఆయన ఆత్మీయ సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. పార్టీకి నష్టం కలిగించే వారికే వైసీపీలో ప్రమోషన్లు ఇస్తున్నారని ఘాటుగా వ్యాఖ్యానించారు. పార్టీ పెద్దలు తనని మానసికంగా ఇబ్బందులకు గురిచేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పార్టీలో కొనసాగడం ఇష్టం లేక రాజీనామా చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరుకు వైసీపీ అభ్యర్థిగా ధూళిపాళ్ల నరేంద్రపై గెలిచారు రోశయ్య. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రోశయ్య పెమ్మసానిపై ఘోర పరాజయం పాలయ్యారు. ఈ రోజు నిర్వహించిన సమావేశంలో వైసీపీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు రోశయ్య. పొన్నూరు మాజీ mla kilari rosaiah వైసీపీకి రాజీనామా చేశారు. గుంటూరులో బుధవారం తన అనుచరులతో ఆయన ఆత్మీయ సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. పార్టీకి నష్టం కలిగించే వారికే వైసీపీలో ప్రమోషన్లు ఇస్తున్నారని ఘాటుగా వ్యాఖ్యానించారు. పార్టీ పెద్దలు తనని మానసికంగా ఇబ్బందులకు గురిచేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పార్టీలో కొనసాగడం ఇష్టం లేక రాజీనామా చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో పొన్నూరుకు వైసీపీ అభ్యర్థిగా ధూళిపాళ్ల నరేంద్రపై గెలిచారు రోశయ్య. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రోశయ్య పెమ్మసానిపై ఘోర పరాజయం పాలయ్యారు. ఈ రోజు నిర్వహించిన సమావేశంలో వైసీపీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు రోశయ్య.